Welcome back to my channel. Today topic ఏంటంటే, బోర్డ్ ఆఫ్ ఇంటర్మీడియట్ నుంచి వచ్చిన న్యూస్ ఏంటంటే, ఇంటర్ ఫస్ట్ ఇయర్ ఎగ్జామ్స్ అయితే క్యాన్సిల్ చేశారు. కానీ ఈ రూల్ ఈ బ్యాచ్కి వర్తిస్తుందా లేకపోతే న్యూ 2025 నుంచి బ్యాచ్ వాళ్ళకి వర్తిస్తుందా అనేది ఈరోజు వీడియోలో అయితే క్లారిటీగా తెలుసుకుందాం. ఈ న్యూస్ వినగానే విద్యార్థుల్లో అయితే చాలా ఆనందపడిపోతున్నారు, అమ్మయ్య నాకు ఎగ్జామ్స్ లేదు, ఇంకా చదవాల్సిన అవసరం కూడా లేదని. కానీ తప్పండి, మీరైతే చదవాలి. ఈ 2024 నుంచి ఎవరైతే ఇంటర్ ఫస్ట్ ఇయర్ చదువుతున్నారో వాళ్ళకైతే ఎగ్జామ్స్ ఉంటాయి. ఎవరికి ఉండవు అంటే 2025 ఫస్ట్ ఇయర్ వాళ్ళు ఎవరైతే న్యూ బ్యాచ్ వస్తారో వాళ్ళకి ఎగ్జామ్స్ ఉండవు. కాబట్టి దృష్టిలో పెట్టుకొని అందరూ బాగా చదివి మంచిగా అటెండ్ చేయండి. ఎగ్జామ్స్ కూడా మార్చి 1 నుంచే స్టార్ట్ అవుతుంది ఇంటర్మీడియట్ వాళ్ళకి, ఇది గుర్తుపెట్టుకోండి. న్యూస్ ప్రజల్లోకి ఎలాగెళ్తుందంటే, ఇంటర్ ఫస్ట్ ఇయర్ వాళ్ళకి అసలు ఎగ్జామ్స్ ఉండవు, చదవాల్సిన అవసరం లేదని చాలామంది విద్యార్థులు అయితే చదవకుండా ఉంటున్నారు. కానీ అది తప్పు. ఈ ఇయర్ వాళ్ళకి ఎగ్జామ్స్ అయితే ఉంటాయి, నెక్స్ట్ ఇయర్ వాళ్ళకైతే ఉండదు. కాబట్టి దృష్టిలో పెట్టుకొని విద్యార్థులందరూ బాగా చదువుకుంటారని ఆశిస్తున్నాను. ఇలాంటి మోర్ వీడియోస్ కోసం మన ఛానల్ని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మోర్ కంటెంట్స్ మీకు ఎప్పుడు ఇస్తూనే ఉంటా.